ఏయ్! బావలారా! ఏయ్! రామా! రామా! రామా!
అది గుడిపోతున్నట్టుంది.
ఓ అమ్మో, చల్లబడుతు రామా. రాముని పేరు చెప్తే వస్తాను. రామా!
అమ్మో, ఎట్లా అవుతుంది?
రామా! రామా!
ఎట్లా అవుతుంది? రామ పేరు చెప్తావు.
రామా!
ఇంకా పట్టు బిడ్డల పడుతున్నా మొదలెడుతుంది.
మరి కొంచెమా?
అయిందా?
ఓ అమ్మ, గద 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 ఉనికి నీళ్ళకి కడుపులోకి వచ్చినాయి రామా.
మావని ట్యాంక్ మొత్తం
పైన ట్యాంక్ మొత్తం ఖాళీ అయింది.
ట్యాంక్ ఖాళీ అయిందా?
ఖాళీ.
పట్టు పచ్చి అయింది కదా మొత్తము.
ఏం పోసుకున్నాడు? వంట లోపల చూసాడు ఇంకా. లోపలికి కిందకి వచ్చినాయి. రామా, కాదయ్యా.
బావలారా?
నిన్ను కొంచెమా ఇస్తారు మాత్రం మన ఇద్దరు కొంచెం కొడుతున్నా బాబులని.
కొంచెం కొంచెం మనం కొట్టే ఇంకా.
ఏయ్, నీ టాయిలెట్ పోయొచ్చు, టాయిలెట్ పోపించినావు కానీ నేను అటు అన్నా గంత కొట్టినప్పుడు సపరేమే.
అరే, అరే.
రామా, నువ్వు కొడతా అంటున్నావు మమ్మల్ని?
అరే.
కొడతావా?
అరే.
కొడతావా?
కొట్టడానికి వచ్చిన.
అరే, ఈయనతోని నీతిగా, నిజాయితీగా, దమ్ముతోటి ధైర్యంతో అయితే గెలవలేవు.
కాదు.
ఆ?
కాదు.
గర్వం మనం భంగం చేస్తాం ఈడికెళ్ళి మనం.
ఈడు కొండలు తిరిగిన రండ.
ఏయ్.
కండలు తిరిగిన రండ అంటే కండలు తిరిగిన మొగోడు.
మొగోడు. మనం ఈయన ఏడు మంది గెలవలేము ఈయన తోటి.
ఓ జయమ్మ.
నీతిగా, నిజాయితీగా. ఏయ్.
జయమ్మ ఆయనే ఉంది. రోజు పోగొడుతుంది మాకు.
జయక్క మంచిగా ఉందా?
బొమ్మాది రామయ్య.
బావలారా? వంగండి బావలారా, బావలారా.
బావలారా, బావలారా.
ఆ, వంగండి బావలారా, బావలారా.
వంగండి బావలారా, బావలారా.
ఒక్క గుద్దుకి చంపినాను బావలారా. ఒక్క గుద్దుకి చంపినాను బావలారా.
ఏమి? నిన్ను నువ్వు మమ్మల్ని మీ ఇందాక మేము దెబ్బ కొట్టినామా?
అవును, కొట్టినావు.
కొట్టినా?
కొట్టినట్టు అనిపించింది కానీ కొట్టలేదు, అక్కడ దెబ్బ తగలలేదు.
ఇప్పుడు మమ్మల్ని నువ్వు కొడతావా?
అవును.
బొమ్మాది రామయ్య.
అవును, వంగండి. అవును.
బొమ్మాది రామయ్య. మేము నిన్ను దెబ్బ కొట్టినాము, మా తల్లిదండ్రుల పేరు, తాతల ముత్తాతల పేరు, ఈ ఊరి పేరు, పట్నం చెప్పి దెబ్బ నిన్ను కొట్టినాము రామయ్య. ఒకవేళ నువ్వు మమ్మల్ని దెబ్బ కొట్టినప్పుడు నీ తల్లిదండ్రుల పేరు చెప్పాలి, తాత ముత్తాతల పేరు చెప్పాలి, ఊరి పేరు చెప్పి, పల్లె పేరు చెప్పి, పట్నం పేరు చెప్పి. దమ్ముగల్ల ధైర్యం గల్ల మొగోడు అయితే దెబ్బ నువ్వు కొట్టావు రా రామయ్య.
గుద్దు, గుద్దు, గుద్దు నీ గుద్దు, ఏమాడు గుద్దు, గుద్దు. నన్ను లానది బయట.
రాముడే రాముడు రఘువరస రాముడు ఉత్తరమరాజు దేవుడు క్షత్రియ రాముడు సరదేవుడు చట్టాప చట్టు ప్రసన్న విహారి.
ఆయ్.
బావలారా,
ఆహా.
ఏ కొట్టు కొట్టు.
నేను అటువంటి మీ కింద అతని మీద అధమర్థుడు అనుకుంటివా, పిరికి పంతం అనుకుంటివా?
ఆహా.
నా తల్లి రేణుకా ఎల్లమ్మ, నా తమ్ముడు సంపరే చూసి చిట్కలయ్య డొక్కలయ్య నా చెల్ల గౌరీదేవి. నా అన్నప్పుడు అటువంటి నా ఆయన యాదకి రాలేదు.
కొట్టనా?
కన్నవారి పేరు రాకపాయే, నా తండ్రి పేరు తెలవదాయే. 12 ఏళ్ల కొడుకుని నేను వెరిగితే 10 నెలలు పాలిచ్చసాని నా తల్లి రేణుకా ఎల్లమ్మ.
ఆ.
తల్లి ఉన్నది కానీ తమ్ములు ఉన్నారు కానీ నా తోడబుట్టిన చెల్లెలు రేణే అన్నటువంటి చీరాల గౌరమ్మ ఉన్నది.
ఆ.
ఒకనాడన్న మా తండ్రి గితడే మా తండ్రి అని చెప్పకపాయి, గితడే నా నీ తండ్రి అని చెప్పకపాయే.
ఆ.
బావలారా, బావలారా, ఇప్పుడే నేను మట్టేడు మావరం పోయి
బామ్మర్ది రామాయ్, బామ్మర్ది చెప్పాలి. ఆహా.
ఏడిపోతావు?
నా తల్లి రేణుకా ఎల్లమ్మని అడిగి, అమ్మా రేణుకాదేవి, నందగన్న జనకుడు ఇక్కడ ఉన్నాడని చెప్పి అడిగి, నా తల్లిని అడిగి ఒక్క గడిగా, రానొక్క గడిగా, పోనొక్క గడిగా, ముక్కారు అడిగ మూడు గడిగల చేరవచ్చి మిమ్మల్ని వంగబెట్టి సట్రాయి బండ పెట్టినట్టుగా నీ యొక్క గుత్తెనగాక సెలవు నాకు పెట్టరయ్యా బావలారా,
ఆహా. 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 చెరువు నాకు పెట్టారయ్యా బావలారా.
నాకు ఇవ్వరయ్యా బావలారా,
ఆకే నాకు ఇవ్వరయ్యా బావలారా.
నాకు ఇవ్వరయ్యా బావలారా,
ఆకే నాకు ఇవ్వరయ్యా బావలారా.
నాకు ఇవ్వరయ్యా బావలారా,
ఆకే నాకు ఇవ్వరయ్యా బావలారా.
బావలారా.
బామ్మర్ది.
ఎంటనే నా తల్లి రేణుకా ఎల్లమ్మని తెలుసుకొని నా తండ్రి పేరేమిటో తెలుసుకొని వచ్చినాక మీతోటి ఆటలాడతా.
ఏ
అయ్యా రామాయ్, నేను టాయిలెట్ పోతానని ఓనిచ్చినవా?
ఏమి అవు
ఏతల మొగడు ఇప్పుడు ఎట్లా పోతాం మీ అమ్మ దగ్గరికి?
అట్లా కాదు, హెలికాప్టర్ లేక ఎగిరిపోతాడు.
అప్పుడు నోయలే.
ఎగిరిపోయి మళ్ళీ వస్తావు.
వస్తావు, ఇక్కడ దిగుతావు. ఇప్పుడు హెలికాప్టర్ మేము ఆన్ చేయకముందు నువ్వు ఆన్ చేసుకొని పోతావు.
ఆహా. రామాయ్.
స్విచ్ మాతానుంది, పుల్ల పెడతావు చూడు.
అవును.
ఇప్పుడు
అరే ముందు తండ్రి అరే దానికి
లేదు.
బావలారా
ఉన్నాడా? అరే ఉన్నాడు, ఉన్నాడా?
ఉండా లేడు,
తండ్రి లేడా? సపోర్ట్ లేడా?
లేడు. రామా పరశురామా
లేడు.
రాముడు పలకవు రాముడా హరి రాముడా, నీకు రాజులు లేరు రాముడా వై రాముడా.
రాముడా వరి రాముడా, రండలి కొడుకు రాముడా వరి రాముడా, నీకు రాజులు రాముడా వరి రాముడా. దొంగలి కొడుకు రాముడా వరి రాముడా, నీకు దొంగల
రాముడా వై రాముడా.
ముండలి కొడుకు రాముడా వరి రాముడా, నీకు ముంగిట
రాముడా వై రాముడా.
తిరుపతితో వల్ల
రాముడా వై రాముడా, తీయటి పెద్దలకు రాముడా వై రాముడా.
పర్వతంతో వల్ల రాముడా వై రాముడా, పచ్చవేషాలకు
రాముడా వై రాముడా.
కౌలల్ల వాడల రాముడా ఓరి రాముడా,
తీయటి కళ్ళకు రాముడా వై రాముడా.
తీయటి కళ్ళకు
రాముడా వై రాముడా, మిమ్మల్ని రాముడా వై రాముడా.
లేత ముంజలకు రాముడా ఓరి రాముడా, కొడుకుల కన్నది రాముడా
వై రాముడా.
శాలల వాడల రాముడా ఓరి రాముడా,
కోకరేకలకు రాముడా వై రాముడా.
కోకరైకలకు రాముడా ఓరి రాముడా, కొడుకుల కన్నది రాముడా ఓరి రాముడా. గొల్లవాడల రాముడా ఓరి రాముడా, చిక్కటి సల్లకు రాముడా పరశురాముడా. చిక్కటి సల్లకు రాముడా ఓరి రాముడా, కొడుకుల కన్నది రాముడా ఓరి రాముడా.
హలో, హలో, బాక్సులు, బాక్సులు పెట్టాలి. బాక్సులు.
తిరుపతి తోవల్ల తీయ వెసలకు, పర్వతంతో వల్ల పచ్చ వెసలకు మీ తల్లి మిమ్మల్ని కన్నదిరా రామా. ఏడ చీకటైతే ఆడ కొంగు పడిసి కొడుకు రామయ్యో, రామయ్యో. కన్న రసాల పుట్టిన వాటికి కన్న కన్న బుద్ధులున్నాయి రామా పరశురామా. మందికి పుట్టిన వాటికి గీతిరిగా మంది బుద్ధులు వచ్చినాయిరా నీకు.
ఏయ్ బామలారా! నాతోటి గెలవలేక, నాతోటి ఆటల్లో విజయం సాధించలేక మాయ రండాదులయ్యి నా తల్లి మీద నీ నామ నిందలు పెడతారా?
ఆహా.
ఏమి? నా తల్లి మీద నీ నామ నిందలు పెట్టనా? లేదా నా తల్లి నిజము కన్ననా? కన్న తండ్రికే గననా? పిన్న తండ్రికే గననా? ఎంత మాట, ఎంత మాట, ఎంత మాట! ఏమి? చేతులున్న గర్ర వాయిద పట్టుండ రాముడే కోదండ రాముడు. హాయ్! ఒత్తి మానవెత్తి మీద గుడ్డలే వేసిండురా. ఒత్తి మాన ఒత్తి మీద గుడ్డలేసిన రాని. భూమి మీద ఒరగబట్టగా ఒత్తి మాన ఒరుగు. అమ్మా రేణుకాదేవి.
బావలారా, నా మీద నీ నా నిందలు పెట్టిరు కదా, నాతోటి గెలవలే, ఆయ్!
ఉంటే చెప్పరా.
నాతోటి గెలవలేక, నాతోటి అటువంటి మాటల విజయం సాధించలేక, నా తల్లి తప్పు చేసి కన్నదనుకో, ఇదే గండ్రమాయుధము చేతి నా తల్లిని తలను రెండుగా నరికి ఊరుగాసే కంట కుక్కల కింద భోజనం పెడతా. ఒకవేళ నా తల్లి సత్యంగానే కన్నదనుకో, సత్యంగానే కన్నదనుకో, నా తల్లి సత్యమంత్రాలే అనుకో, సత్యమంత్రాలని చెప్పి నాకు తెలిసిందనుకో, మీ ఏడుగురు తలపండ్లు ఉత్తరించి, ఏడుగురు తలపండ్లు ఉత్తరించి అటువంటి మీ రక్తం తీసుకుపోయి మా తల్లి పుణ్య పాదాలు కడిగి, కాశీల కలగడిగి గంగల స్నానమాడి మీతోటి మారు వంజామార్తనంటాడు భార్గవి రామ. భార్గవి రాముడు బాలపరశురామ. ఎల్లమ్మ తనయుడు రామ రామ. మట్టేడు మావరము దారి పట్టినాడు. మట్టేడు మావరము దారి పట్టినాడు.
మట్టేడు మావరము దారి పట్టినాడు.
తెంపిన మల్ల రీతిగా తెలివి శాల తప్పిండు, మారిపోయిన మల్లె రీతి మగవలు ఆడబట్టిండు రామ పరశురాముడు. ఎన్నకన్నా మెత్తని మనసు గల్లవాడు, మల్లె పువ్వు కన్నా తెల్లని మనసు గల్లవాడు రాముడు పరశురాముడే.
రామ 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 రామ.
మట్టేడు మావరము దగ్గరకొచ్చిండే రాముడు.
మట్టేడు మావరము దగ్గరకొచ్చిండే రాముడు.
ఆ మట్టేడు మావరం లోపలటువంటి అమ్మవారు ఆ యొక్క మరి మట్టేడు మావరం అందున రాముడు వస్తూ వస్తూ ఆలోచన చేసుకుంటుంటుండట. మధ్యలో ఆలోచన చేసి రాముడు ఏమంటాడైనా, నలుగురు నడిసే బాట పడి 10 మంది నడవాలి, పాట పాడాలి, నా తల్లి తప్పు చేసినా చేయకపోయానని. అమ్మా, రేణుకా జనని, నువ్వెవరికన్నావని అంటే నా తల్లి మనసు ఎంత గాయపడును కదా. నా తల్లి మనసు ఎంత గాయపడును కదా. నా తల్లి ఎవరికన్నావమ్మా అంటే నా తల్లి ఎంత బాధపడునో కదా. ఊరు లోపల ఉప్పు నీళ్ళు, ఊరు బయట మంచి నీళ్ళు. మంచి నీళ్ళ కొనారుగా, మంచి నీళ్ళ కొనేరు కాడికి యార యార 18 కులాల వాళ్ళు కనుకనే మంచి నీళ్ళ బావి కాడికి వచ్చిరి. బావి మీద అటువంటి కుండలు, అటువంటి ఊపిరిలో మీరు కుండలు ఉంచినారు, భుజాల మీద కుండలు పెట్టుకుని. కాలు పెడితే ఎన్నం వస్తున్నది, కాలు పెడితే కయ్యం వస్తున్నది, కొడితే పుండైతున్నది, వరితే బిచ్చగాని కన్నం పుడుతున్నది. కొడితే పుండైతున్నది, వదిలేస్తే కయ్యమైతున్నది.
ఒకవేళ నా తల్లి రేణుక ఎల్లమ్మ తప్పు చేసిన చేయకపోయినా ఏమింది దర్శనం చూసుకోవాలి. చిన్న రాయి పట్టిండు రామయ్య, చిన్న రాళ్ళు పట్టిండే పరశురాముడు, కుండలకు పట్టిండే రామయ్య, కుండలకన్నా కొట్టిండు పరశురాముడు. చిన్న రాళ్ళు పట్టి అటువంటి కనుక ముంచిన కుండల మీద భుజాల మీద పెట్టుకున్న కుండల మీద రాళ్ళు కొట్టే వరకల్లా రామా.
రామ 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 రామ.
ఓ చెల్లి, ఏమైంది?
నీది పలిగింది, నాది పలిగింది.
నాది పెద్ద పొక్క పడ్డది.
కుండ.
కుండ.
పలిగిపోయింది.
నీ దానికే.
అయినా ఎవడేమైనా కుండలు పగలగొట్టినాడు?
మన కుండ మధ్య మొగోడు వాడు వచ్చాడు.
అక్కడిక్కడ, అక్కడిక్కడ, అక్కడిక్కడ చూసి, ఎక్కడ చూసినా ఎవరు కనిపిస్తలేరు. పాల సౌళ్ళ పౌడి దండ లోపల కూర్చున్నాడు బాల పరశురాముడైనా. మంది ఎవరు కాదు చెల్లెలా, చెల్లెలో, చెల్లెలో. పార్గావి పరశురాముడు ఒకవేళ కుండలు పగలగొట్టిండు చెల్లెలా, చెల్లెలు. కన్న రసాలు పుట్టినోనికి కన్నగల్ల చేతులు ఉంటాయి, కన్నటువంటి తీయుడు గల్లికే తీయుడు చేతులు ఉంటాయి చెల్లెలో, చెల్లెలో. వీడు కనుక నీవు.